సార్, పెహల్గాంలో ఉగ్రదాడి జరిగి ఈ రోజుకి 9 రోజులుగా వస్తుంది. ఆ ఉగ్రదాడిలో అభంశుభం తెలియనటువంటి అమాయకులు అసూలు బాశారు. వారి మృతదేహాలను చూసిన తర్వాత యావత్ భారత జాతి మొత్తం కూడా రగిలిపోయింది. దాన్ని ఉద్దేశించే భారత ప్రధాని narendra modi గారు కూడా మన్ కీ బాత్ కార్యక్రమంలో రక్తం మరిగిపోతుంది అన్నట్లుగా ఆయన వ్యాఖ్యానించారు. ఇన్ని జరుగుతున్నప్పటికీ భారత్ మాత్రం ప్రతీకార దాడికైతే ఇప్పటి వరకు పాల్పడలేదు. ఈ దాడి జరిగి 9 రోజులు గడుస్తోంది. ఏంటి అసలు భారతదేశం యొక్క వ్యూహం ఏంటి? ఎటువంటి వ్యూహ రచన చేస్తుందంటే ఏం చెప్తారు సార్?
ముఖ్యంగా పహల్గాం దాడిలో అశ్వలు బాసిన హిందూ బిడ్డలకు జాతి ఎప్పటికి మర్చిపోదు. ముఖ్యంగా హిందువులమైన మేము, ప్రపంచంలో ఉన్న హిందువులమైన మేము, ఎందుకంటే చచ్చింది మా బిడ్డలు కాబట్టి.
ఒక ముస్లిం కూడా చనిపోయారు కదా.
దాని స్టోరీ వేరే ఉంది, ఆ తర్వాత చెప్తాం. అసంభవం, ఎందుకంటే అతను వేరే రకంగా చనిపోయాడు.
ఓకే.
ఓకే, చనిపోతే అది సంతోషమే, దాని తప్పేం లేదు, బాధాకరమే అతను కూడా. నేనేమంటున్నానంటే ముఖ్యంగా ఇది ఒక కుట్రపూరితమైన దాడి. మమ్మల్ని లేకుంటే చేశారు కాశ్మీర్లో, ఇప్పుడు రాకుంటే చేశారు. ఇది గమనించాలి పాయింట్.
ఓకే.
ముందేమో లేకుంటే చేశారు, ఇప్పుడు రాకుంటే చేశారు. ముఖ్యంగా ఓన్లీ హిందువులనే. ఎందుకంటే ఈరోజు మధ్యతరగతి వాళ్లకు, కింది తరగతి వాళ్లకు, ఒక స్విట్జర్లాండ్ వెళ్ళిన వాళ్ళకు, ఒక భారతదేశంలో ఒక ఆహ్లాదమైన ప్రదేశం, ఒక మినీ స్విట్జర్లాండ్ లాంటిది ఉందంటే కాశ్మీరు, పూతల స్వర్గం అంటారు. అక్కడ వాళ్ళు ఒక మెసేజ్ ఇచ్చారు తీవ్రవాదులు, ఉగ్రవాదులు, హిందువులు మాత్రమే రావద్దు, ముస్లిమ్స్ రావచ్చు. ఇది పెద్ద కుట్ర, ఇది గమనించాల్సింది సమాజం. ఎందుకంటే ముస్లిమ్స్ వచ్చినా మేము ఏం చేయము, హిందువులను మాత్రమే చంపుతాం ఇక్కడికి వస్తే.
ఓకే.
కాబట్టి దాని మీద కూడా చాలా ఇన్వెస్టిగేషన్ చేయాలా.
అంటే అందులో భాగంగానే ఆ ఉగ్రవాదులు ముష్కర్లు ఎవరైతే ఉన్నారో వారు అక్కడ ఉన్నటువంటి పర్యాటకుల దుస్తులు విప్పి మరీ చూడాల్సినటువంటి పరిస్థితి వచ్చిందంటారా?
అది హిందువులమైనది మా తప్పే.
అదేంటి, ఎలా?
కులం అని ఒకడు కొట్లాడుతున్నాడు, ప్రాంతం అని ఒకడు కొట్లాడుతున్నాడు, భాష అని ఒకడు కొట్లాడుతున్నాడు. దానికి సమాధానం ఉగ్రవాదులు ఇచ్చారు. ఒరే పిచ్చినా కొడుకులారా, మీరు ఈ కులాల కుంపట్లు పెట్టుకొని కొట్లాడుతుంటారు, ఈ భాష ప్రతిపాదకన కొట్లాడుతుంటారు, ఇట్లా తమిళనాడు స్టాలిన్ గారు కొట్లాడినట్లు, ప్రాంతమని దక్షిణాదని ఒకడు, ఉత్తరాదని ఒకడు, ఇట్లా కొట్లాడుతూ ఉంటారు. కానీ మాకు మాత్రం మీరు ఒకటేరా అందరు, మాకు మాత్రం మీరు హిందువులంతా ఒకటే. కాబట్టి వాళ్ళు చేసిన చర్య ఆ రకంగా చేశారు. దీన్ని బట్టి ఫస్ట్ హిందువుల ఐక్యత కావాలా.
వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో హిందువులు ఒకటే, మనం ఒకటి కావాలా. ఉగ్రవాదులకున్న జ్ఞానం కూడా ఈ సమాజంలో ఉన్న ఈ వెధవలకు లేదు.
ఓకే.
మనం ఒకటి కావాలని ఉగ్రవాదులకు ఉన్నది ఆ జ్ఞానం. మనల్ని ఒకటే అంటున్నారు హిందువులు, కాఫీర్లు అంటున్నారా ఏమంటున్నారో. ఇంకా ముఖ్యంగా ఈ క్రిస్టియన్లకు చెప్పాలా, ఈ పనికిరాని వెధవలకు.
అదేంటి అంత మాట అన్నారు?
ఇన్ని రోజు అంటే ఈ మొన్న ఎవడో స్టేట్మెంట్ అప్పుడు ఏదో పగడాల ప్రవీణ్ ఏదో అన్నప్పుడు మీరు అబ్రాహం వారసులు, మేము ఇబ్రాహిం వారసులు, మనం అందరం ఒకటే హిందుత్వం. ఇప్పుడు మొన్న చెప్పినారు పాప జెన్నిఫర్ ఆమె ఏడుస్తుంది, ఆ లేడీ, ఆమె భర్తను కూడా చంపేశారు. వాళ్ళ క్రిస్టియన్ కూడా కల్మ చదవమన్నారు, క్రిస్టియన్స్ కూడా కల్మ చదవలేరు మరొక అంటే.
అవును, కేవలం మహమ్మదీయులు మాత్రమే కల్మా చదవగలరు.
కాబట్టి ఏంటంటే కల్మ చదువుతారు వాళ్ళ మతాచారం. కాబట్టి నేను చెప్పేది అంటే క్రిస్టియన్స్ కూడా ఇన్ని రోజులు ఏదైతే అనుకుంటున్నారో మీరు మైనార్టీల ముసుగులు వాళ్ళ వెనకాల మీరు సంకలు నాకుతున్నారు, మీరు కూడా మా వాళ్ళే. ముఖ్యంగా మీరు మా వాళ్ళు, మా రక్తము, మా నుంచి మీరు విడిపోయి ఒక ఏదో మీరు ఆచరిస్తున్నారు మతం అది పక్కన పెట్టండి. ఇప్పుడు మాత్రం ఒక కనువిప్పు కావాలంటున్నారు వాళ్ళకు. ఎందుకంటే ముస్లిమ్స్ కావచ్చు, వాళ్ళ ఉగ్రవాద దుశ్చర్యలు కావచ్చు, అందరు మాత్రం క్రిస్టియన్స్, హిందువులు మాత్రం కాఫీర్లు. కాబట్టి క్రిస్టియన్స్ కూడా కొద్దిగా కనువిప్పు కలిగి మనం ఒకటి, మనము మీరు మేము ఒకటైతే ఇంకా అంటే మీరు ఎవరో కూడా కాదు, మీరు మా బంధువులు. ఓకే, దాంట్లో కూడా మా తప్పు ఉంది. ఎందుకంటే మిమ్మల్ని దూరం చేసుకోవటానికి ఆ కుల వ్యవస్థ వల్ల దూరమైన వాళ్ళే, నిరాదరణకు గురైన వర్గాలే. కాబట్టి ఎప్పటికల్లా మా బంధువులు, మా పూర్వీకులే. కాబట్టి మేము గతాన్ని అయితే మార్చలేము, వాళ్ళు మా వాళ్ళు అయితే మార్చలేం కదా. ఇప్పుడు ఈరోజు నువ్వు క్రిస్టియన్ అయి ఉండొచ్చు, కానీ ఒకప్పుడైతే మీ తాతయ్య హిందువే కదా.
ఓకే.
కాబట్టి ఇప్పటికి కూడా క్రిస్టియన్లకు దీంతో నచ్చిన ఒక మెసేజ్ ఈ పహల్గామ్ ఘటన వల్ల హిందువులతో కలిసి ఉండాలా, హిందువులే మా వాళ్ళు అని నేర్చుకోవాలా. కాబట్టి ఫస్ట్ మనం ఐక్యతగా ఉంటే ఇట్లాంటి ఆలోచనలు రావు. ఉగ్రవాదులు కావచ్చు, మరీ ముఖ్యంగా ఉగ్రవాదులకు మద్దతు ఇచ్చే ఈ దేశంలో ఉన్న ఉగ్రవాదులు, వీళ్ళని కూడా ఉగ్రవాదులు అని చిన్న పేరు పెడితే పేరు పెట్టుకోవచ్చు కొత్తగా. మన దేశంలో తినుకుంటా మన దేశం
అంటే ఉగ్రవాద సంస్థలకి ఉగ్రవాదులకి మద్దతు ఇచ్చేవాళ్ళు కూడా ఖచ్చితంగా ఉగ్రవాదులే అంటారు.
ఉగ్రవాదులు. ఎందుకంటే పాకిస్తాన్లకు జెండాలు పెట్టుడు, పాకిస్తాన్లకు స్లోగన్లు పెట్టుడు, రకరకాల సంఘటనలు చూస్తున్నాం, ఇప్పుడు కూడా చూస్తున్నాం. సరైన సమయం వచ్చినప్పుడు సమాధానం చెప్తాము. ఓకే, మీరు అన్నట్లు ఏంటంటే శత్రువు కోరుకున్నట్లు మనం ప్రతిస్పందించలేము. ఇప్పుడు మీరు అన్నారు కదా, వెంటనే ప్రతిస్పందించలేదంటే వాళ్ళు కోరుకున్నది అది.
ఓకే. అంటే గతంలో పుల్వామా ఘటన జరిగిన వెంటనే భారత ప్రతీకారానికైతే దిగింది. అందులో భాగంగానే పాకిస్తాన్ మీద సర్జికల్ స్ట్రైక్స్ జరిగాయి. ఈసారి పెహల్గాం దాడి జరిగి 9 రోజులు అవుతున్నప్పటికీ భారత్ నుంచి ప్రతిస్పందన అయితే లేదు. అంటే ఒకవైపు ప్రపంచ దేశాల ముందు భారత్ని దోషిగా చూపించేటువంటి ప్రయత్నం పాకిస్తాన్ చేస్తూనే ఉంది. మా మీద 24 గంటల నుంచి 36 గంటల్లో భారత సైన్యం దాడి చేసేటువంటి అవకాశం ఉందంటూ పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి ఆయన ఇప్పుడు ప్రపంచ దేశాలకు కూడా తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అసలు ఏంటి భారత ప్రభుత్వం యొక్క తక్షణ వ్యూహరచన ఏంటంటే ఏం చెప్తారు సార్?
పాకిస్తాన్కి తినడానికి తిండి లేని దేశం అండి అది.
వాడు తినే పిండి అదేమంటే రొట్టె పిండి కొనుక్కోవాలంటే కూడా 500 రూపాయలు, అది కూడా లేకుండా అడక్క తింటున్న దేశం అది. ఆ అక్కస్తోనే ఈ రకంగా ఈ దేశము ఇంత సుభిక్షంగా భారతీయ జనతా పార్టీ narendra modi గారి నాయకత్వంలో ప్రపంచంలో నెంబర్ 1 అవుతుంది. అల్లకల్లోలం చేసిన కాశ్మీర్ కాంగ్రెస్ ఏదైతే 65 ఏళ్ళల్లా జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, లేకపోతే షేక్ అబ్దుల్లా కావచ్చు, ఇందిరాగాంధీ కావచ్చు, రాజీవ్ గాంధీ కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, వీళ్ళందరూ మొత్తం 65 ఏళ్ళు మొత్తం ఆ రాష్ట్రాన్ని ఒక రకంగా ఏమంటారు మొత్తానికి మొత్తం దాన్ని డిస్ట్రాయ్ చేసినారు. అంటే హిందువులను చంపేయటము, కాశ్మీర్ పండితులను ఎల్లగొట్టడము, అక్కడున్న ఆడపిల్లలను రంపాల మీద కోసేయటము 1990 లాంటి ఘటనలు జరిగినప్పుడు, అట్లాంటి దాన్ని మేము మళ్ళీ 10 సంవత్సరాలల్లా ఒక లైన్లో పెట్టి దాన్ని ఏమంటారు 370 ఆర్టికల్ ఎత్తేసి ఒక ఇప్పుడు సంవత్సరానికి 2 కోట్ల మంది పర్యాటకులు వచ్చేటట్లు, లేదు G20 సమావేశాలు అక్కడ ప్రపంచ సంబంధించిన సమావేశాలు అక్కడ పెట్టడం, ప్రపంచంలో ఒక మంచి అక్కడ ఉన్న ప్రాంతానికి కావచ్చు, అక్కడ ఉన్న ప్రజలకు కావచ్చు జీవనోపాధి, అక్కడ మెయిన్ ఉన్నదే టూరిజం. ఓకే, ఇంకా కొన్ని విషయాలు పక్కన పెట్టేదంటే మెయిన్ ఈరోజు భారతదేశానికి సంబంధించి అన్ని వర్గాల వాళ్ళు, అన్ని రాష్ట్రాల వాళ్ళు అక్కడికి వెళ్ళే పరిస్థితి క్రియేట్ చేశాం. దాన్ని దెబ్బ కొట్టడానికి ఈ ఇండియాలో ఉన్న కొంతమంది ప్రతిపక్ష నాయకుల అంటే వీళ్ళ ఆలోచన విధానము, వీళ్ళు మాట్లాడే విధానము ఎప్పుడు వాళ్ళు సంతోషపడతారు పాకిస్తాన్లో. మేము ఏ చర్యలు తీసుకున్నా వీళ్ళు దేశమంతా ఒక్కటిగా ఉండరు అనే భావనతో ఆ దాడి చేసినారు. కానీ ఆ దాడి మాత్రం నేను చెప్తున్నాను కృష్ణ,
సార్, ఈ పెహల్గాం ఉగ్రదాడికి ప్రభుత్వ వైఫల్యం, అలాగే భారత సైనికుల వైఫల్యం వల్లే ఈ ఉగ్రదాడి జరిగింది అంటూ కూడా పాకిస్తాన్కి చెందినటువంటి కొంతమంది ఆర్మీ అధికారులు మాట్లాడుతున్నారు. అలాగే పాకిస్తాన్ మాజీ ఆటగాడు సయీద్ అఫ్రీది ఆయన కూడా మాట్లాడడం జరిగింది. అసలు ఏంటి, దీన్ని ఎలా చూడాలి?
మా ఇంటెలిజెన్స్ గురించి మా ప్రభుత్వం గురించి వాళ్ళు మాట్లాడే అవసరం లేదండి. వాళ్ళ దేశంలో ఏమున్నదో చూడండి, వాళ్ళు మొత్తం ట్రైన్లకు ట్రైన్లే తగలబెడుతున్నారు ఆర్మీని. ఫస్ట్ వాడి దేశంలో వాడిని చూసుకోమనండి. నాకు మొన్న బలూచిస్తాన్లో ప్రత్యేకవాదులు వచ్చేసి మొత్తం వీళ్ళు ఆర్మీ మిలిటరీ ట్రైనే కాల్చి పడేసినారు.
అంటే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు వీళ్ళ సైనికుల మీద దాడి చేసి 10 మందిని హతమార్చారు.
అవును, మరి ఏదో వాడిని ఆడు చూసుకోమనండి. బిన్ లాడెన్ నచ్చే పాకిస్తాన్ నడి దేశంలో చంపుతున్నది, ఆఫ్ఘనిస్తాన్ చటాకి చేస్తున్నది. నాలుగు వైపులా ఎక్కడ కూడా రక్షణ చేసుకోలేకుండా, ఎటువంటి అంతర్జాతీయ స్థాయిలో ఎక్కడ అప్పు పుట్టకుండా ఈరోజు అన్నమో రామచంద్ర అడక్క తింటున్న దేశం మా మీద ప్రేరేపణ చేయడం అది కరెక్ట్ కాదు. ఇంకా రెండోది ఏంటంటే పాకిస్తాన్ అనేది ఇంకా మాకు చిన్న ఒకటండి, అది చిన్నది. ఎందుకంటే వాడి దగ్గర మా దగ్గర 800 బిలియన్లు మా సైనిక శక్తి, సైనిక బడ్జెట్, వాడికి ఉన్నది 8 బిలియన్లు అండి.
ఇట్లా గోరుతోని పోతున్నాడు నా కొడుకు, 1000 తుకుడలు అవుతున్నాడు పాకిస్తాన్ వాడు. పెద్ద కాదు, కానీ ఇది ఒక 146 కోట్ల దేశము, 15 లక్షలు
మీరేమో భారతీయ జనతా పార్టీ అలాగే కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే అసలు పాకిస్తాన్ అనేది చాలా చిన్న అంశం అని చెప్పి మీరు చెప్తూ ఉన్నారు.
1000 తుకుడలు అవుతుంది అంటున్నాం డైరెక్ట్.
1000 తుకడాలు అవుతుందని మీరు చెప్తున్నారు.
అవును,
కానీ పాకిస్తాన్కి సంబంధించినటువంటి రక్షణ శాఖ మంత్రి ఏమో భారత్ మీద మేము 130కి పైగా అణ్వాయుధాలు ఎక్కుపెట్టున్నామంటూ ఆయన చెప్తున్నాడు. పదే పదే భారత్ మీద కవ్వింపు చర్యలకు ఆయన పాల్పడుతూ ఉన్నాడు. దీన్ని ఎలా చూడాలి మరి?
అంటే
నిజంగా పాకిస్తాన్ అనేది చిన్న దేశం అయితే రక్షణ వ్యవస్థ అలాగే సైనిక వ్యవస్థ నిజంగా మనకంటే పటిష్టంగా లేకపోతే పదే పదే వారు యుద్ధానికి సిద్ధం అన్నట్లుగా ఎందుకు సంకేతాలు పంపుతుంటారు?
మేము అనుభవ క్షిపణులని రాహుల్ గాంధీ గారు భారత్ గురించి పెట్టుకున్నాం ఏంది? మేము గాల్లోనే వేల్చేసి క్షిపణులు వాడు అక్కడ వేల్చకముందే వెళ్ళిపోతుంది గాల్లోనే. పాకిస్తాన్ ఆలోచన కూడా చంపే శక్తి ఉన్నది ఈరోజు. కానీ అంతర్జాతీయంగా ఈరోజు దేశాన్ని ఏ రకంగా ఇబ్బంది కాకుండా దీన్ని తీసుకెళ్ళాలి అంటే కొన్ని మేము సైనికపరమైన చర్యలు మేము బహిరంగ చర్చలలో చెప్పలేము.
ఓకే.
ఇప్పుడు యుద్ధం ఇంపార్టెంట్, కానీ మాకు ప్రాణ నష్టం కూడా ఉండకూడదు.
అంటే అదే కదా.
ఇప్పుడు నువ్వు ఎదుటోళ్ళ ఆవేశం మీదనో లేకపోతే వాళ్ళు ఏదో ఉగ్రవాదులు కోరుకున్న రకంగా మీరు ప్రతిస్పందిస్తే ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. కాబట్టి కొన్ని ఉంటాయి దానికి సైనిక వ్యూహాలు, సైనిక చర్యలు, ప్రాణ నష్టం లేకుండా ఎలా చేయాలి. అవసరం అనుకుంటే నేను ఇరాన్ మత గురువు అన్నట్లు, సాయంత్రం అనుకుంటే మార్నింగ్ వరకల్లా పాకిస్తాన్ అనేది భారతదేశం ఉంటుందని ఇరాన్ మత గురువులు అంటున్నారు. ఏం కాదు, అసలు మాకు పాకిస్తాన్ బార్డర్ వచ్చే అవసరం లేదు, మా దేశంకి రావాలంటే ఇండియాకి డైరెక్ట్ వస్తామని. అంటే భారతదేశ ప్రపంచంలో 4వ శక్తి భారతదేశ సైన్యం. భారతదేశంలో 150 స్థానంలో ఉన్న సైనిక శక్తి వాళ్ళది. కాబట్టి మాత్రం ఎట్లయినా కంపేర్ చేయలేం. సరైన సమయంలో అన్ని వ్యూహాలు పన్నుతున్నాం.
అంటే ప్రతీకార చర్య అయితే ఖచ్చితంగా ఉండి తీరుతుందంటారా? అంటే ఇప్పటి వరకు ఈ ఉగ్రదాడి గురించి మోదీ గారు ప్రస్తావిస్తూ ఈ ఉగ్రదాడికి పాల్పడినటువంటి ఉగ్రవాదులు ఈ భూమండలం మీద ఎక్కడున్నా సరే వారి శ్వాస ఆపి మట్టిలో కలిపేస్తామంటూ కూడా ఆయన హెచ్చరించేటువంటి ప్రయత్నం చేసిన నేపథ్యంలో ఎప్పుడు ఉగ్రదాడి ఉండేటువంటి అవకాశం ఉందంటారు?
నో, ఇవి ఒకటి ఏంటండి, దీనికి మాత్రం 28 మంది బిడ్డలు, 26 మంది బిడ్డలు ఎవరైతే చనిపోయినారో ఆ జాతి ఎప్పటికి మరవదు. దానికి 1000 రెట్లు సమాధానం ఇస్తాం.
ఓకే.
1000 రెట్లు వాళ్ళ ఆత్మలు ఎక్కడున్న పైన శాంతించేటట్లు, వాళ్ళ కుటుంబాలు కూడా మాకు సరైన న్యాయం జరిగిందంటట్లు. ఒక్కడికి సుమారు 1 లక్ష మందిని చంపుతాం ఉగ్రవాదులని, ఇది రాసి పెట్టుకోండి. ఇంకా పాకిస్తాన్లో ఉగ్రవాదం అంటే భయపడాలి నా కొడుకులు.
ఓకే.
ఆ రకమైన ప్రణాళికలతో పోతున్నాం. సరైన సమయంలో సరైన టైంలో దానికి జరగాల్సిన కార్యక్రమం జరుగుతుంది. చాణుక్య వ్యూహాలు వండుతున్నాం. ఏదో కాంగ్రెస్ వాళ్ళు లేకుండా ఆట మాట మీద మీద చేసి మళ్ళీ మోసం చేసి వాళ్ళకు అనుకూలంగా నిర్ణయాలు జరిగాయి. ఎప్పుడు మరి ఇందిరా అప్పుడు ఏం చేశారంటే 71 వారిలో 90,000 మంది సైనికులు వదిలిపెట్టారు. మరి అప్పుడు మన పాక్ ఆక్రమిత కాశ్మీర్ని తీసుకోవచ్చు కదా. అంటే ఎటువంటి కండిషన్స్ లేకుండా 90,000 మంది సైనికులను వదలటం అంటే అట్లాంటి తప్పులు చేయము ఈసారి. రెండోది, ఇంకోసారి జరుగుతాయి కొన్ని. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్స్ పెద్ద దేశం అయిపోయింది. ఇంటెలిజెన్స్ ఇప్పుడు ఉదాహరణకు ఇందిరాగాంధీ ఉంది, ఇందిరాగాంధీ కూడా ఇంట్లో చంపారు, దేశ ప్రధాని, అంగరక్షకులు చంపారు. ఎన్ని రకాలుగా నిఘా ఉన్నా, ఎన్ని రకాలుగా ఇంటెలిజెన్స్ ఉన్నా కొన్ని సంఘటనలు ఒక్కోసారి చెయ్యి వాళ్ళది పై చేయి అవుతుంది. అన్నిసార్లు వాళ్ళది కాదు, ఒకసారి అయినా కానీ ఇబ్బందికరమైన పరిస్థితులు. కానీ దీనికి మాత్రం పాకిస్తాను అన్నిసార్లు ఓడిపోయింది. ఎందుకంటే ఇక ప్రత్యక్ష యుద్ధంలో గెలవని తెలిసిపోయింది. 48 కావచ్చు, 65 కావచ్చు, 71 కావచ్చు, కార్గిల్ వారు కావచ్చు. ఇంకా వాళ్ళు చేసేదే ఈ పరోక్ష దాడులు, ఈ ఉగ్రవాదుల్ని ఎంకరేజ్ చేయటము, వాళ్ళకి నిధులు సమకూర్చడము, తీవ్రవాద సంస్థలు. కాబట్టి దానికి సరైన సమాధానం ప్రమాణంగా ఇస్తాం. రెండోది, ఇంకొకసారి ఉగ్రవాదులు భారతదేశం వైపు చూడాలంటే వెన్నులో వణుకు పుట్టేట్లు మాత్రం చేస్తాం.